సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. నేటి నుంచే నామినేషన్లు, ఇరవై ఐదున సీఎం జగన్ నామినేషన్, పులివెందుల్లో రోడ్ షో, అనంతరం బహిరంగ సభ, ఇరవై ఆరు నుంచి రాష్ట్రం అంతటా కూడా ఇంటింటి ప్రచారం. సో మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందులో ఈ నెల ఇరవై ఐదున నామినేషన్ అయితే దాఖలు చేయబోతున్నారనమాట. బస్సు యాత్ర కూడా ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో అయితే ప్రవేశించింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు కూడా బస్సు యాత్ర కొనసాగుతుంది. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంతో బస్సు యాత్ర అయితే ముగించుకుని అదే రోజు పులివెందుల బయలుదేరి వెళ్లేందుకు ముఖ్యమంత్రి అయితే ముహూర్తం అయితే ఫిక్స్ చేసుకున్నారనమాట. సో ఆ రోజు అక్కడ కూడా బస్సు యాత్ర అయితే ఉంటుంది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఆ తర్వాత ఈ nomination వేస్తారు, తర్వాత meeting అయితే పెడతారు.
Change but even sanction కానీ స్టార్ట్ కాలేదని స్టార్ట్ చేయరు.
so ఇది మనకి అయినా మొత్తం మీద చూసుకుంటే ఇక షెడ్యూల్ అయితే మనకి ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందనమాట నామినేషన్లు అనేవి.
So only grounded work can continue.
so ఒక లైక్ చేయండి, Subscribe చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
There will be total ban on transformer obviously.
ఎందుకంటే మనకి ఈయన ప్ర ప్రధాన ప్రతిపక్షంకి సంబంధించిన ఈరోజు లోకేష్ గారు లోకేష్ గారు కూడా ఈరోజు మంగళగిరిలో అయితే నామినేషన్ అయితే దాఖలు చేస్తున్నారన్నమాట.
So central పోలీసు ఏమైనా ఆప్షన్ ఉంటే
నెక్స్ట్ చంద్రబాబు గారు, పవన్ గారు కూడా మనకి రేపు కానీ ఎల్లుండి కానీ నామినేషన్ దాఖలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
they will not then building మీద.